ఎవరో ఒకరు పోయి చూసి వచ్చా పోలా ఇల్లు వాళ్ళ బంధువులన్నా పోయి
బయటికి రావయ్యా నువ్వు, బయటకు వచ్చి బయటికి రా నువ్వు, మాకేదో సమాధానం చెప్పాలి నువ్వు.
రమ్మన్నా రమ్మని వచ్చి మాట్లాడే లెక్క ఎప్పుడు చెప్పమన్నా. ఎందుకు మా ఇంట్లో నా మంచి
రావయ్యా నువ్వు, బయటికి రావయ్యా.
ఇల్లు కట్టుకుంటూ కూర్చుంటే
మా డబ్బులు మేము అడుగుతున్నాం, మేమేమి న్యాయపరంగా అడుగుతున్నాం మేము. మా డబ్బులు మాకు ఇవ్వాలి, కావాలా? ఇంట్లో నుంచి బయటికి రావయ్యా నువ్వు, రావయ్యా, మాట్లాడు నువ్వు వచ్చి, ఏదో ఒకటి మాట్లాడు వచ్చి.
మాట్లాడు తెలుసు.
రావాలయ్యా ఇంట్లో నుంచి బయటికి. బయటకు వచ్చిందనుకో పోవయ్యా, మేము మేము పోము.
మాకు ఎవరన్నా నవ్వుతారన్నా సిగ్గులేదేమో
బయటికి వచ్చిందనక మేము పోము.
తుండి కూడా సిగ్గు అనిపించుకోలేదా?
మాకు న్యాయంగా రావాలి నువ్వు.
ఉందని చెప్పుకుంటారు.
ఇంట్లో ఉండడు, ఇంట్లో ఉండవు.
అవమానం కాదు.
అవమానం నీకు అవమానం లేదేమో, మాకు మాకు సిగ్గేస్తుంది. న్యాయంగా మాకు వచ్చి ఆయన మాట్లాడాలా, చెప్పాలా, మాకు ఇవ్వాల్సింది చెప్పాలి. చెప్తే వెళ్ళిపోతాం మేము, ఒక్క నిమిషం కూడా ఉండం మేము.
పని
చేతిలో పోతున్నాయా? భగవంతుడు కృష్ణుడు ఏమైనా మోసం చేయమని చెప్పినాడేమో చెప్పు. మీ అల్లుడు చెప్పుకోపోయి చెప్పుకోయా మీ అల్లుడికి.
పైనుంచి దిగొచ్చి బాగా బుద్ధి
ఏ చేసుకోమంటే పడుకొని ఎలా పడుకుంటాం ఇంట్లో? మేము ఈడనే ఉంటాం, ఏం చేస్తాం పడుకుంటాం.
లెక్కలు ఉన్న వాళ్ళకి ఎవరు బుద్ధి దెంగపోయి అప్పు దెంగపోయిన వాళ్ళు అన్ని తెచ్చుకొని.
నా పేరు నాగరాజురెడ్డి అండి. నాకు శివరామరెడ్డి అనే మా బావమరిది అతను మా బావమరిది దగ్గర డెబ్బై లక్షలు డబ్బు తీసుకున్నాడు. ఎవడు? రామచంద్రారెడ్డి. ఇల్లు కొనిస్తానని డబ్బులు తీసుకున్నాడు ఫస్ట్. ఇల్లు కొనికపోగా తర్వాత నా డబ్బులు ఇల్లు కొనిస్తా అన్నావు, ఇవ్వలేదు, నా డబ్బులు నాకు ఇవ్వటనే అన్నాడు. రిటర్న్ ఇస్తే మళ్ళీ ఏం చెప్పినాడు, పెట్రోల్ బంక్ లేదు లేదు ఇల్లు కొనిలేను, ఇప్పుడు పెట్రోల్ బంకు లీజుకి ఇస్తా, లీజు తీసుకో అన్నాడు. పెట్రోల్ బంకు లీజుకు తీసుకో అన్నాడు. పెట్రోల్ బంకు లీజుకు ఇమ్మని మేము అడిగితే లేదు లేదు ఇప్పుడు పెట్రోల్ బంకు లీజుకి ఇవ్వలేను, అది వేరే వాళ్ళకి ఇచ్చేసినాను, నేను వడ్డీ వడ్డీకి రూపాయి వడ్డేసి మీ డబ్బులు మీకు ఇస్తాలే అన్నాడు. మేము రూపాయి సరే మాకు ఇల్లు కొనిస్తాను, ఇల్లు కొనిలేదు, పెట్రోల్ బంకు తర్వాత పెట్రోల్ బంకు లీజుకి ఇస్తాను, లీజుకి ఇవ్వలేదు.
తర్వాత ఇల్లు మాకేమన్నా రూపాయల డబ్బులు వేసి వడ్డీ మీ వడ్డీ మీకు ఇస్తాలే వడ్డీ వేసి ఇస్తాను, నేను ఇల్లు కొని లేకపోయినా పెట్రోల్ బంకు లీజుకు లేకపోయినా అది వేరే వాళ్ళకి ఇచ్చినాను అని చెప్పినాడు అతను. మేము మేము రో మేము సంవత్సరం ఉంటే అయ్యా మా డబ్బులు మాకు ఇవ్వు, లేకంటే పెట్రోల్ బంకు లీజు కన్నా ఇవ్వు అని మేము తిరుగుతున్నాము. రేపు ఇస్తాను మాపిస్తాను అని అతను మాయమాటలు చెప్తూ మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తూ మీ అంతు చూస్తా, నాకు రెండు వందల కోట్లు ఉంది, మూడు వందల కోట్లు ఉంది, నేను తలుచుకుంటే మీరు కడపలో ఉండలేరు, అంతు చూస్తాను బెదిరించినాడు. మేము కూడా వినయంగా అతను పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి అన్న మా అంతు చూడాల్సిన అవసరం లేదు, మేము మీకు మీతో గొడవకు రాలేదు, కొట్లాటకు రాలేదు, మా డబ్బులు మాకు ఇచ్చేసి మేము వెళ్ళిపోతే మీరు మీరు మేము స్నేహంగా ఉంటామని చెప్పినాము. అక్కడ కూడా ఏమో రెండుసార్లు రెండు ఇంతలే ఉన్నా అడిగాము, రేపిస్తా మాపిస్తా అన్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇంటికాడికి వస్తే ఇంటికాడికి ఉన్నాడు, పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే పెట్రోల్ బంక్ ఫోన్లు ఎత్తే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇంకా ఏమన్నా అంటే రౌడీలతో ఫోన్లు చేసి బెదిరిస్తాడు, నా అంతు చూస్తాను నేను చూస్తాను. మేమైతే ఒకటే, రామచంద్రారెడ్డికి మాకు ఎటువంటి కక్షలు కానీ తగాదాలు కానీ ఫ్యాక్షన్ కానీ ఎటువంటి లేదు. మా బావమరిదికి డబ్బులు కోటి ఇరవై లక్షలు డబ్బులు ఇవ్వాలా, అతనే అన్నాడు కోటి ఇరవై లక్షలు డబ్బులు ఇస్తాను. పోలీసు వారిని ఆశ్రయించాము, మాకు న్యాయం జరుగుతుందని. పోలీసు వారి దగ్గర కూడా అతను నోటీసులు పంపించాడు, పోలీసు వారికి కూడా నోటీసులు పంపించాడు, ఇది సివిల్ మ్యాటర్ మీరు ఇన్వాల్వ్ కావద్దని. సరే మేము కూడా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాము, పెద్ద మనుషులను కూడా పిలిచారు, రేపు వస్తా మాపు వస్తా తెంచుకుంటా అని ఇట్లా దాటేస్తున్నాడు. అతని మీద మాకు నమ్మకం లేదు, మాకు డబ్బులు రావు, మా డబ్బులు మేము రాబట్టుకోవడానికి మేము ఇంటి దగ్గరికి వచ్చి శాంతియుతంగా ధర్నా చేస్తున్నాము. వారు డిపార్ట్మెంట్ పరంగా కానీ లేదంటే పెద్ద మనుషుల సమస్య కానీ మా డబ్బులు మాకు వచ్చేదానికి న్యాయం చేయాలని కోరుతున్నాము.
కోర్టులో ఉంది అంటున్నారు వాళ్ళు ఇష్యూ.
కోర్టులో లేదు, అతను నోటీసులు ఏమని పంపించినాడు, ఎవరికి నోటీసులు, మమ్మల్ని ఇంటికాడికి వచ్చి నా పరువు నష్టం దావా అని బెదిరి పరువు నష్టం దావా అని కోర్టులో పంపించినాడు. అది మేము తీసుకోలేదు. పరువు నష్టం దావా అంటే మా డబ్బులు మేము అడిగేదానికి పరువు నష్టం దావా అవుతుంది ఎక్కడన్నా చెప్పండి? ఎవరైనా ఈ భారతదేశ ప్రపంచంలో చట్టం తెలిసినాడు, న్యాయం తెలిసినాడు ఎవడైనా కానీ మా డబ్బులు మేము అడిగేదానికి ఎక్కడైనా పరువు నష్టం దావా అవుతుందా? కోటి ఇరవై లక్షలు మాకు ఇవ్వాలా, చెక్కులు ఉన్నాయి, మేము అతని అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసిన డేట్లు ఉన్నాయి, ఏ ఎప్పుడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశామని చెప్పేసి అతనే కోటి ఇరవై లక్షలు మీకు ఇవ్వాలా, మీకు ఇస్తానని ఒప్పుకున్నాడు. దయచేసి నేను ఎస్పీ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, ఎస్ఐ గారికి కానీ మిమ్మల్ని నేను ఈ మీడియా ద్వారా ఒకటే కోరుచున్నాను, దయచేసి మాకు న్యాయం చేయండి, న్యాయాన్ని కాపాడండి.